నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో 2024 ఎన్నికల తర్వాత మోదీ ప్రభుత్వం ఏర్పడుతుందా లేదా అని అనుకునేటువంటి సమయంలో అడ్డిమారు గుడ్డి దెబ్బలాగా నరేంద్ర మోదీ ప్రభుత్వం 63 సీట్లు తగ్గి ఇవాళ విధి లేక ఇతర పార్టీలపైన ఆధారపడి ప్రభుత్వాన్ని ఎన్డీఏ స్థాపించినటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఎప్పుడైతే ప్రభుత్వంలోకి బీజేపీ ఏర్పడిందో అప్పటి నుంచి RSS వర్సెస్ బీజేపీగా ఒక రిఫ్ట్ ఇద్దరి మధ్య ఏర్పడినటువంటి పరిస్థితి. మరి మోదీ చేసినటువంటి అనేక అంశాలను మోహన్ భగవత్ ఎవరైతే RSS చీఫ్గా ఉన్నారో ఆయన అనేక సందర్భాల్లో బహిరంగంగానే అనేక వేదికలపైన ఎండగట్టినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. కానీ మోదీని ఉద్దేశించి వ్యాఖ్యానించినట్టుగా ఆయన చెప్పకపోయినా ఆయనకు తగిలే బాణాల్లాగానే మోహన్ భగవత్ వ్యాఖ్యలు ప్రతి వ్యాఖ్య కనిపిస్తూ ఉంటుంది. కానీ అప్పట్లో పెద్ద ఎత్తున RSSకి సంబంధించినటువంటి ఒక మోహన్ భగవతే కాదు, అనేక మంది వ్యాఖ్యలు చేసి తీవ్ర స్థాయిలో RSS వర్సెస్ బీజేపీగా దేశవ్యాప్తంగా కలకలం రేపినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యం. మరి ఇట్లాంటి సందర్భాల్లో గత కొంతకాలంగా RSS silent అయిపోయింది. కానీ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చూసుకుంటే RSS కావాలనే వ్యూహాత్మకంగా బీజేపీని ఎదురుదాడి చేస్తుంది. బీజేపీలో ఉన్నటువంటి మోదీ పైన ఎదురుదాడి చేయటం, అమిత్ షా మోడీ ద్వయం పైన ఇవాళ RSS ఎదురుదాడి కూడా వ్యూహంలో భాగమే అనే ఒక విశ్లేషణ కూడా గతంలోనే మనకు వినిపించింది. అది ఒక కొత్త యాంగిల్. అయితే ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఇక సైలెంట్ అయిపోయింది RSS, మొత్తం సర్దుబాటు అయిపోయింది. రంగంలోకి యూపీ పిఎంగా ఉన్నటువంటి యోగి పెద్ద ఎత్తున సెటిల్ చేసేసాడు, ఇద్దరి మధ్య ఏమీ లేకుండా అని అనుకున్నటువంటి సందర్భంగా తాజాగా RSS చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ మరో బాంబు పేల్చాడు. ఈసారి కూడా నరేంద్ర మోదీనే ఎక్కుపెట్టి మాట్లాడినట్టుగానే ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు చూస్తే అర్థం చేసుకోవాలి. సో ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఏంటంటే, కొంత పూణేలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మోహన్ భగవత్ మాట్లాడుతూ, మనం దేవుడు అవుతామా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు, మనం దేవుడు అయ్యామని ప్రకటించుకోకూడదు అని ఆయన చేసినటువంటి వ్యాఖ్య. ఈ వ్యాఖ్యలు వింటే మీకు ఏం గుర్తొస్తుంది? ఖచ్చితంగా 2024 ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ వ్యాఖ్యలు గుర్తు రావట్లే. ఖచ్చితంగా ఆయన వ్యాఖ్యలకి ఈయన ఖండించినట్టుగా అనుకోవాలి. మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో కొంత ముందుకెళ్తే 1971లో మణిపూర్లో భయ్యాజీగా ప్రసిద్ధి చెందినటువంటి శంకర్ దినకర్ కేన్ కృషిని స్మరించుకునే కార్యక్రమంలో RSS chief ఈ వ్యాఖ్యలు చేయటం కొంత కొసమెరుపు. మరి కొంతమంది మనం ప్రశాంతంగా కాకుండా మెరుపులాగా మెరిసిపోవాలని అనుకుంటారు, కానీ పిడుగులు పడిన తర్వాత అది మునుపటి కంటే చీకటిగా మారుతుంది. కాబట్టి కార్మికులు దీపంలాగా ఉండాలి, అవసరమైనప్పుడు అధికంగా ప్రకాశించాలంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. మరోవైపు శంకర్ దినకర్ కేన్ 71 వరకు అంటే 1971 వరకు మణిపూర్లో పిల్లల విద్య కోసం పనిచేశారు. విద్యార్థులను మహారాష్ట్రకు రప్పించి బస ఏర్పాటు చేశారు. కలహాలతో దెబ్బతిన్నటువంటి మణిపూర్లో ప్రస్తుత పరిస్థితుల గురించి భగవత్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులు కష్టంగా సవాలుగా ఉన్నాయని ఆయన అన్నారు. అటువంటి సవాళ్లతో కూడుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా RSS వాలంటీర్లు ఈశాన్య రాష్ట్రంలో దృఢంగా ఉన్నారని, ఇక్కడ రెండు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో 200 మందికి పైగానే మరణించారని, 60,000 మంది నిరాశ్రయులైనంటూ కూడా ఆయన చెప్పారు. మరి మణిపూర్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చాలా కష్టం, భద్రతకు ఎటువంటి హామీ లేదు, వారి భద్రతపై స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపార లేదా సామాజిక పనుల కోసం ఇక్కడికి వెళ్ళినటువంటి వారికి పరిస్థితి మరింత కొంత సవాలుగా ఉంది అనే వ్యాఖ్యలు ఆయన చేయటం, మరోవైపు మణిపూర్లో ఖచ్చితంగా మోదీ ప్రభుత్వం తీసుకున్నటువంటి అంటే మోదీ మౌనానికి కూడా ఇవాళ మణిపూర్ అంశాన్ని హామీ లేదు అని చెప్పినటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా మోదీని ఎక్కుపెట్టి ఇవాళ మోహన్ భగవత్ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే సంఘ్ యొక్క వాలంటీర్లు దృఢంగా నిలబడి పరిస్థితిని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తున్నారని కూడా RSS చెప్పడంలో ఖచ్చితంగా బీజేపీ ఫెయిల్యూర్ నేను చెప్పగలని చెప్తున్నాడు. మరి హింసాకాండలో సంఘ్ వాలంటీర్లు రాష్ట్రం విడిచి పారిపోలేదని, జీవితాన్ని సాధారణీకరించడానికి రెండు వర్గాల మధ్య కోపాన్ని తగ్గించడానికి కృషి చేస్తున్నారంటూ కూడా భగవత్ చెప్పడం, అట్లాగే ఎన్జిఓలు అన్నింటినీ కూడా నిర్వహించలేవు, కానీ సంఘ్ తాను చేయగలిగినంత చేయడంలో ఎటువంటి అవకాశాన్ని వదిలిపెట్టడం లేదని, వారు సంఘర్షణలో పాల్గొన్నటువంటి అన్ని పార్టీలతో కూడా చర్చలు జరుపుతున్నారని, ఫలితంగా వారు వీరందరూ కూడా ఇవాళ ప్రజల విశ్వాసాన్ని పొందుతున్నారంటూ కూడా RSS ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మోడీది చుట్టూ తానే చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే మణిపూర్లో గత కొంతకాలంగా మణిపూర్ పట్ల మణిపూర్లో జరుగుతున్నటువంటి హింసను ఇవాళ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మోదీని టార్గెట్ చేస్తూ ఎక్కువ పెడుతున్నాయి. అంటే మోదీ మౌనం వీడాలంటూ కూడా గత కొంతకాలంగా దేశమంతా డిమాండ్ చేస్తుంది, కానీ మోదీ మాత్రం మౌనం వీడట్లేదు. ఈ వ్యవహారంలో RSS చేసినటువంటి ఘనతను చెప్తూ ఉన్నారు మోహన్ భగవత్. మరోవైపు దేవుడిని బయలాజికల్గా అంటే బయలాజికల్ లేదు అని చెప్పినటువంటి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారం వ్యాఖ్యని కూడా ఈ దిశగా ఆయన కోట్ చేసి ఖచ్చితంగా మోదీ వ్యాఖ్యలకి ఇవాళ కౌంటర్ చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బీజేపీ RSS మధ్య రిఫ్ట్ ఇంకా నివురుగప్పిన నిప్పులాగా కొనసాగుతూనే ఉంది, అది చల్లారలేదని ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు చూసి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు కూడా బీజేపీ RSS మధ్య రిఫ్ట్, అట్లాగే తాజాగా మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.